హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో రైస్ ఐటమ్ అండి. సో మార్నింగ్ పిల్లలకైతే స్కూల్ రెడీ అయిపోతూ ఉంటారు కదా, హడావుడిగా ఉంటుంది కదా. సో ఆ టైంలో మనం ఇలాంటి రైసెస్ చేస్తే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. సో కర్రీస్ చేసే పని లేకుండా రైస్ ఇలా లంచ్ బాక్స్ పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు టమాటాలు అండి. ఒక కప్పు టమాటాలు అంటే మూడు టమాటాలు అనమాట. మూడు టమాటాలు ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టాలి. దీనిలోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాము. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, లవంగా చెక్క, రెండు యాలకులు వేసుకొని కచ్చాపచ్చగా దంచేయాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో రెండు లవంగా, ఒక చెక్క, ఎండుమిర్చి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఒక ఆనియన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చి పొడుగ్గా తరిగి వేసుకుంటున్నాను. వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా కచ్చాపచ్చిగా మసాలా, అది కూడా వేసేసుకోవాలి. కలిపేసుకొని మంచి ఫ్లేవర్స్ అన్నీ వదిలిన దాకా ఉంచేసి ఇందులో కూడా ఒక టమాటాని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా మనం మిక్సీకి వేసుకున్నాం ఆల్రెడీ, ఇలా ముక్కలు కూడా వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుందండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం రైస్కి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. కొంచెం షుగర్ కూడా వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది, బ్యాలెన్స్ చేస్తుంది అనమాట ఉప్పు కారాలని. పులుపు కూడా ఉంది కదా, బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ అంతా వేసుకోవాలి. కారం సరిపడినంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను, మీరు ఇంకొంచెం వేసుకోండి. ఇదంతా బాగా కలిసిపోవాలి, ఆయిల్ అంతా పైకి రావాలన్నమాట, ఉడకాలి బాగా ప్యూరీ అంతా. ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒకటిన్నర గ్లాస్ రైస్ అండి. ఒకటిన్నర గ్లాస్ రైస్ కరెక్ట్గా సరిపోతుంది. నేను ముందుగానే ఉడికించి పెట్టేశాను. చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని కలిపేసుకొని ఎంత పడుతుందో అంతే వేసుకోండి. ఆల్రెడీ మనం సాల్ట్ అన్నీ వేసేసాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టేసి ఉంచేయాలి. అంతే అండి, రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టమాటా రైస్ అండి, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. రైస్ రెడీ ఉంటే రైస్ రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.